అందరికీ నమస్కారం. భగవంతుడి అనంత కృపకు పాత్రురాలై తాను తరించి ఇతరులను తరించడానికి దోవ చూపిన భక్త జానాబాయి జీవిత చరిత్ర ఆదర్శము, పరమ పావనము, మోక్షదాయకము అయిన ఈ కథను ఈరోజు తెలుసుకుందాం. భగవంతుడు మాధుర్యం మూర్తిభవించినవాడు. భగవన్నామం అతి మాధుర్య దీప్తి. భగవద్భక్తులకు భగవన్నామం ప్రాణం, బ్రతుకును నడిపించే మణిదీపం. భక్తుల మనోవిధులలో నామం సదా విహరిస్తూనే ఉంటుంది. భక్తులు ఏది విన్నా వారికి నామ మాధుర్య శబ్దంగానే ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. మధురాతి మధురమైన నామం వీణులకు శ్రావ్యతను కలిగించడమే కాక జీవితానికే స్వాస్థాన్ని చేకూరుస్తుంది, బ్రతుకు బాట చూపుతుంది, మనసుకు ఊరటను కలిగిస్తుంది. చంద్రభాగా నది తీర నివాసి, భక్తుల పాలిటి కల్పవృక్షము, ఊహకందని దివ్య విభూతులతో అల్లరాడే పాండురంగడి నామం నమ్మిన ప్రతి ఒక్కరిని ధన్యులను చేసింది. మధురమైన నామామృతాన్ని పానం చేసి ఎందరో స్వర్గధామం అలంకరించారు. నామ మహిమ వర్ణనాతీతం. దివ్యనామ స్మరణ చేత సాక్షాత్తు భగవంతుడితో సంభాషించిన భక్తులు ఎందరో, క్రీడించిన భాగవతోత్తములు ఎందరో, పరమాత్మ చేత గృహకృత్యాలు చేయించుకున్న భక్త సాధ్వీమణులు ఎందరున్నారో, భగవద్భక్తిని నిరూపించిన సత్పురుషులు పాండురంగ భక్త విజయంలో అడుగడుగునా దర్శనమిస్తారు. ప్రేమమయుడైన భగవంతుడి అపార కరుణా కటాక్షమే భక్త విజయానికి పునాది. భక్తులను వీడి ఉండలేని భగవంతుడి ఆసక్తతే భక్తజనులకు శ్రీరామ రక్ష అయ్యి వారి కీర్తి ఆచంద్ర తారార్కం శోభించేటట్లు చేయించిందనడంలో ఆశ్చర్యం లేదు. సర్వంతర్యామి అయి చైతన్య స్వరూపుడు అయినప్పటికీ భక్తుల విషయంలో భగవానుడు పరాధీనుడే అయినాడు. వారు ఆడించినట్లు ఆడాడు, పాడించినట్లు పాడాడు. చిలిపి కృష్ణుడి కొంటె పనులు అరికట్టాలని యశోదామాత శ్రీకృష్ణునికి తాడుతో రోటికి కట్టాలని సంకల్పించింది. బంధించడానికి తెచ్చిన త్రాసు సరిపోలేదు. మళ్ళీ కొంత తాడు తెస్తుంది, అది చాలలేదు. ఇలా చాలాసార్లు ప్రయత్నించి విఫలమవుతుంది. అలసిపోయిన యశోదాదేవి నిస్సహాయ స్థితిని శ్రీకృష్ణుడు గమనించి ప్రేమతో తనకు తానుగా లొంగిపోతాడు. అఖిలాండ కోటి బ్రహ్మాండమంతా తనలోనే ఇముడ్చుకొని ఉన్న బ్రహ్మాది దేవతలు తనను శిరసావహించి విధేయులై ఉన్నా, తాను సర్వశక్తి సంపన్నుడైనప్పటికీ తనకై జీవించే భక్తులకు లొంగిపోతాడనే సత్యాన్ని చాటి చెబుతాడు. పరమపావనమైన ఈ భారతావనిలో ఎందరో భక్తులు ఈ సత్యాన్ని తమ జీవితాల ద్వారా నిరూపించారు. కష్ట సమయాలలో సంపూర్ణ శరణాగతులై భక్తులు జీవనయాత్రలు సాగిస్తూ ఉంటే భగవంతుడు స్వయంగా వారి దరిచేరి కష్టాలను రూపుమాపిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
భగవంతుని ప్రేమకు పాత్రులై భగవద్భక్తిని లోకంలో ప్రకటించి ప్రదర్శించిన భక్త పుంగవులు అనేకులున్నారు. అలాంటి భక్తుల కోవలో పరాకాష్ఠనందిన ఆదర్శ జీవి భక్త జానాబాయి. పాండురంగని చరణదాసి అయి తరించిన పుణ్యజీవి ఆమె. పరమ పావనమైన కార్తీక శుద్ధ ఏకాదశి నాడు 5 ఏళ్ల జానాబాయిని వెంట పెట్టుకుని ఆమె తల్లిదండ్రులు పాండురంగన్ని సేవించడానికై పండరిపురానికి వచ్చారు. చంద్రభాగా నదిలో స్నానం చేసి విఠలనాథుని దర్శించడానికి వెళ్ళారు. పాండురంగుని దర్శించడం జానాబాయికి అదే మొట్టమొదటిసారి. ఆ ప్రథమ సందర్శనంలోనే జానాబాయి తన జీవిత సర్వస్వాన్ని పాండురంగని పాదాల అంకితం చేసింది. దైవ దర్శనానంతరం ఇంటికి వెళదాం రమ్మని తల్లిదండ్రులు ఆమెను పిలిచారు. కానీ జానాబాయి కాలు కదల్చలేకపోయింది. కరుణామయుడైన పాండురంగడి సేవలోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకుంటానని, స్వామిని వీడి తాను ఇంటికి రాజాలనని తల్లిదండ్రులకు ఖచ్చితంగా చెప్పింది. తమ ప్రయత్నాలన్నీ విఫలం కావడంతో చేసేది లేక ఆ బాలికను ఆలయంలోనే వదిలి తల్లిదండ్రులు మరలిపోవడం జరిగింది. భక్తాగ్రేసరుడైన నామదేవుడు ఒకరోజు ఆలయంలో సంకీర్తన ముగించి వెళ్ళిపోతూ జానాబాయిని చూడటం తటస్థించింది. ఆ బాలిక ప్రసన్న వదనంతో గోచరించే భక్తి ప్రవృత్తులను నామదేవుణ్ణి బలంగా ఆకట్టుకున్నాయి. ఆమె గురించి వివరాలు అడిగాడు. అందుకామె ఇలా అన్నది: నా పేరు జానాబాయి. పాండురంగడు నా తండ్రి, రుక్మిణీదేవి నా తల్లి, మీరు నా గురుదేవులు. నన్ను కాపాడి దారి చూపించండి. ఇలా అంటూ ఆమె నామదేవుడి పాదాల మీద పడిపోయింది. ఆమె పలుకులకు అమితానందం చెందిన నామదేవుడు ఆమెను లేవనెత్తి వెంటబెట్టుకుని తన తల్లి గుణాబాయికి ఆమెను అప్పగించాడు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి పెద్ద గాలివాన వచ్చింది. అప్పుడు నామదేవుడి ఇంట్లో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఆ గాలివాన ఉధృతికి నామదేవుడి ఇంటి పూరికప్పు ఎగిరిపోయింది. ఈ విషయం ఎరిగిన పాండురంగడు తన సుదర్శన చక్రాన్ని ఆ ఇంటి మీద గొడుగులా నిలిపి చెదిరిపోయిన ఇంటి కప్పును బాగు చేయసాగాడు. ఆ అద్భుత దృశ్యాన్ని చూసిన జానాబాయి ఆనంద పరవశురాలవుతుంది. ఇక్కడ పాఠకులకు ఒక సంశయం కలగవచ్చు. నామదేవుడి పట్ల భగవానుడికి అంతటి ప్రేమ ఉన్నప్పుడు పూరికప్పు బాగా చేయవలసిన ఆగత్యం ఎందుకు ఏర్పడింది? తలుచుకుంటే భగవంతుడు సుందరమైన భవంతిని ప్రసాదించవచ్చును కదా. భగవంతుడు కరుణామయుడు. భక్తులకు అష్టైశ్వర్యాలు ప్రసాదించి వారిని ప్రాపంచిక తాపత్రయంలో పడత్రోయటం సుతరాము ఆయనకు ఇష్టం లేదు. బిడ్డ ఏడవగానే సరిపడా ఆహారాన్ని అందించి తల్లి బిడ్డను సంతృప్తిపరిచే విధంగా భగవంతుడు భక్తుడి ముఖ్య అవసరాలు మాత్రమే తీరుస్తూ భక్తి ప్రవృత్తులు పెడదోవ పట్టకుండా రక్షిస్తూ కరుణిస్తాడు.
భక్తుణ్ణి పరిశుద్ధిని గావించి తన చెంతకు తీసుకుంటాడు. కాలం ఇలా సాగుతూ ఉండగా ఒక ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు నామదేవుని గృహానికి జ్ఞానదేవుడు, నివృత్తినాథుడు, సోపాన్, ముక్తాబాయి వంచేశారు. వారి వెంట రామానంద స్వామి, కబీరుదాసులు ఉన్నారు. ఆ సమయంలో నామదేవుడు ఇంట్లో లేడు. అప్పుడు జానాబాయి తాను ఆవు పేడతో చేసిన పిడకలు పక్కింటి ఆవిడ తీసుకుపోయిందని ఆమెతో వాగ్వాదం చేస్తుంది. రాను రాను వాగ్వాదం తీవ్రస్థాయికి చేరుకుంది. ఈ సన్నివేశాన్ని చూస్తున్న ఆ భక్త శిఖామణులు ఆశ్చర్యంతో మునిగిపోయారు. అప్పుడు కబీర్ దాస్ చొరవ చేసుకొని, అమ్మా జానాబాయి, నువ్వు పొరుగింటి ఇల్లాలు ఇద్దరూ పిడకలు తయారు చేశారు కదా, అలాంటప్పుడు ఆవిడ తీసుకువెళ్ళిన పిడకలు నువ్వు చేసినవే అని ఎలా చెప్పగలవు అని అడిగాడు. అందుకు జానాబాయి ఇలా జవాబు చెప్పింది. మహాత్మా, వాస్తవాన్ని గ్రహించగల మహిమాన్వితులు మీరు. న్యాయం ఎవరిదో మీరే తేల్చి చెప్పండి. నేను పిడకలు చేసేటప్పుడు నా ఆరాధ్య దైవమైన పాండురంగని నామం జపిస్తూ చేశాను. నేను చేసిన పిడకలను చెవి వద్ద ఉంచుకొని ఆలకించండి. అవి పాండురంగని నామాన్ని వినిపింపచేస్తాయి అంది జానాబాయి. అదేవిధంగా కబీర్ దాస్ ఆ పిడకలను తన చెవి వద్ద ఉంచుకున్నాడు. జానాబాయి చేసిన పిడకలు శ్రావ్యంగా పాండురంగ పాండురంగ అంటూ దివ్యనామాన్ని గానం చేశాయి. ఈ సంఘటనతో జానాబాయి భక్తి ప్రవృత్తులు ఎంత సమున్నతమైనవో కబీర్దాస్ ఆది భక్తులు గ్రహించారు. పరవశులైన వారి కళ్ళ నుంచి ఆనందాశ్రువులు దారకట్టాయి. ఇలా ఉండగా ఒకరోజు నామదేవుడి తల్లి గుణబాయి జానాబాయిని పిలిచి జొన్నలు వెంటనే పిండి చేయాలని చెప్పింది. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక జానాబాయి పాండురంగని కీర్తనలు ఆలపిస్తూ జొన్నపిండి తయారు చేయడానికి ఉపక్రమించింది. తిరుగలిలో జొన్నలు పిండిగా మారుతూ ఉంటే భగవన్నామం అనే తిరుగలిలో సంచిత కర్మలనే జొన్నలు వేసి త్రిప్పితే నామరూపాత్మకమైన ప్రపంచం అదృశ్యమై వాసుదేవుడి దివ్య చైతన్యమే అనుభూతమవుతుందనే భావనతో గానం చేస్తూ త్రిప్పుతుంది. ఆమె అద్భుత భావగర్భిత సుశ్రావ్య గానానికి పులకించిపోయిన పాండురంగడు తక్షణమే ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. తరువాత ఆమెతో మధుర భాషణం చేశాడు. ఆమెకు ఆధ్యాత్మిక రహస్యాలు తెలిపాడు. ఆ రాత్రంతా జానాబాయి ఆధ్యాత్మిక దివ్యోన్మాద స్థితిలో పరవశించిపోయింది. జొన్నలను పిండి చేయడంలో భగవంతుడు ఆమెకు సహకరించాడు. ఉదయం బ్రహ్మముహూర్త కాలం సమీపించింది.
చంద్రభాగా నదిలో స్నానం అనంతరం భగవద్దర్శనార్థం వస్తూ పుండరీక వరద పాహిమాం, పాండురంగ విఠల రక్షమాం అంటూ భక్తుల నినాదాలు వినిపిస్తున్నాయి. స్వామి, భక్తులు తమ దర్శనార్థం ఆలయానికి వెళుతున్నారు. తమరింకా ఇక్కడే ఉండటం భావ్యం కాదు. వెళ్ళి భక్తులను కరుణించండి అంటూ పాండురంగుణ్ణి జానాబాయి వేడుకుంది. పిండి విసిరే సమయంలో తిరగలి పక్కనే ఉంచిన తన ఆభరణాలు, పీతాంబరం అక్కడే వదిలేసి జానాబాయి కప్పుకునే పాత దుప్పటిని పైన వేసుకుని పాండురంగడు హుటాహుటీగా ఆలయంలోకి ప్రవేశించాడు. భక్తుల దర్శనార్థం తలుపులు తెరవబడ్డాయి. స్వామివారి ఆభరణాలు, పీతాంబరం అదృశ్యమై వాటి స్థానంలో చిలుగులున్న నల్లని దుప్పటి కనిపించింది. ఆ దృశ్యాన్ని చూసిన భక్తులు, పూజారులు దిగ్భ్రాంతి చెందారు. ఇంతలో ఒకరు ఆ దుప్పటి జానాబాయిదని గుర్తించడం జరిగింది. ఈ విషయం తెలియగానే పూజారులు కోపోద్రిక్తులయ్యారు. సంగతి సందర్భాలను న్యాయాధీశుడికి తెలియపరిచారు. నిజం తేల్చడం కోసం అందరూ జానాబాయి ఇంటికి వెళ్లారు. జరిగినదేమిటో నిజం చెప్పమని ఆమెను నిలదీశారు. తాను ఏ పాపం ఎరుగనని జానాబాయి చెప్పింది. ఇల్లు సోదా చేయమంటాడు న్యాయాధిపతి. తిరుగలి పక్కన స్వామి ఆభరణాలు, పీతాంబరం కనిపించాయి. జానాబాయి దేవుడి ఆభరణాలు దొంగతనం చేసిందని నిర్ధారించి ఆమెకు ఉరిశిక్ష విధించాలని నిర్ణయించారు. నామదేవుడు ఆమె తరపున ఎంతగా నచ్చజెప్పాలని ప్రయత్నించినా లాభం లేకపోయింది. జానాబాయిని ఉరితీసే రోజు రానే వచ్చింది. చంద్రభాగా నదీ తీరంలో ప్రజలందరి సమక్షంలో ఆమెను ఉరితీసేటట్లు ఆజ్ఞలివ్వబడ్డాయి. పరమ భాగవతోత్తమురాలైన జానాబాయికి ఎర్రటి వస్త్రాలు కట్టబెట్టారు. ఎర్రటి పువ్వుల మాలె ఆమె మెడలో వేశారు. ఆమె నడుముకు తాడు బిగించి వీధి వెంట ఆమెను లాగుకొని పోసాగారు. ఆమె నడవలేక కింద పడిపోయింది. అయినా ఆమెను నిర్దాక్షిణ్యంగా ఈడుస్తూనే ఉన్నారు. శరీరం నిండా గాయాలయ్యాయి. రక్తం కారసాగింది. జానాబాయి చేతులు జోడించి, మీరు కోరిన చోటుకు నేనే నడిచి వస్తాను, నన్నిలా హింసించకండి అంటూ ప్రార్థించసాగింది. చిట్ట చివరకు ఆమె ఉరికంబం ఎక్కించారు. ఇక కాసేపట్లో జానాబాయి శాశ్వతంగా కళ్ళు మూస్తుంది. భక్తులందరి కళ్ళ వెంట దుఃఖాశ్రువులు స్రవిస్తున్నాయి. కులతత్వాలతో కరుడుగట్టిన హృదయాలతో అసూయాపరులు లోలోన ఆనందిస్తున్నారు. నిమ్న కులంలో జన్మించిన జానాబాయి భక్తురాలు కావడమా? ఇదే వారి అసూయకు కారణం. భగవంతుడి దృష్టిని ఆకట్టుకునేది భక్తి ఒక్కటే కానీ కులతత్వాలు కాదు, సిరి సంపదలు అంతకన్నా కావు. నాలుగు వేదాలు అధ్యయనం చేసిన భక్తి లేని బ్రాహ్మణుడు నాకు ప్రియమైనవాడు కాదు. అలాగే నిరక్షర కుక్షి అయిన నిమ్న కులస్థుడైన భక్తుడైతే నాకు ప్రియమైనవాడు అని స్వయంగా భగవంతుడే తెలిపి ఉన్నాడు కదా. ఉరికంబం ఎక్కిన జానాబాయి చేతులు జోడించి పాండురంగాన్ని ఇలా ప్రార్థించింది. హే విఠల, నువ్వు సత్యస్వరూపుడువు. నీ ఒక్కడికే నిజ నిజాలు తెలుసు. నేను దొంగనా?
చెయ్యని నేరానికి నాకెందుకింత శిక్ష విధించావు? నా ఇంటి పనులు నీ చేత చేయించుకున్నానని కోపం వచ్చిందా? నువ్వు ఏ పని చేయనవసరం లేదని, నీ దర్శన భాగ్యమే మహాప్రసాదమని ఎన్నో మార్లు ప్రార్థించాను గదా. నేను ముసలిదానినని, ఏదో చేయూతగా ఉంటానని నీ అంతట నువ్వే చేసేవాడివి. అంతా తెలిసి ఈనాడు ఇంత ఘోరం జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్లు చూస్తూ ఊరుకున్నావా? భక్తజన రక్షకుడు అయిన నువ్వే మా మొరలు ఆలకించకపోతే మాకు దిక్కెవరు పాండురంగా? మృత్యుకు భయపడేంతటి బేలము నేను కాను. మృత్యువు శాశ్వతంగా నన్ను నీ పాద సన్నిధికి చేరుస్తుంది. క్షణంసేపు ఆగి అక్కడ గుమికూడి ఉన్న వేలాది భక్తులనుద్దేశించి ఇలా అంది. పరమ పవిత్రులారా, భక్తులారా, మీకు నా శతకోటి ప్రణామాలు. మీరు దయతో నాకు వీడ్కోలు ఇవ్వడానికి వచ్చారు. అందుకు నేను సదా మీకు రుణపడి ఉంటాను. చావు అన్నది చూడముచ్చటగా ఉండదు. మీరు ఇక వెళ్ళండి. పాండురంగడి పాదదాసి, నామదేవుల వారి పరిచారిక అయిన ఈ జానాబాయి కడసారి మీకు చేతులెత్తి నమస్కరించి ఒక సంగతి చెబుతుంది. పాండురంగడు ఆశ్రిత జన రక్షకుడు. భగవన్నామమే జీవితానికి మార్గదర్శి. భక్తులై తరించండి. ఇలా అంటూ ఆమె ధ్యాన నిమగ్నురాలయ్యింది. జై జై పాండురంగ హరి అని మరుక్షణంలో ఉరికంబం అంతా అదృశ్యమై దాని స్థానంలో పరిమళాలు వెదజల్లే పువ్వులు, గుత్తులతో కూడిన లతలు అవతరించాయి. భక్తులంతా జయ జయ ధ్వానాలు చేశారు. అసూయ పరులందరూ అవమానంతో తలలు దించుకున్నారు. పాండురంగడి అపార కృపా కటాక్షానికి ప్రేమాతిశయంలో పరవశించిన జానాబాయి కళ్ళ వెంట ఆనందాశ్రువులు ధారలుగా ప్రవహించసాగాయి. భక్త మండలికి జై. ఇది జరిగిన కొంతకాలానికి ఒకరోజు పాండురంగడు ఏదో వ్రాసుకుంటున్నప్పుడు జ్ఞానదేవుడు వెళ్ళి, స్వామి, ఏం వ్రాస్తున్నారు అని అడిగాడు. జానాబాయి గానం చేసిన కీర్తనలు వ్రాస్తున్నాను అని పాండురంగడు జవాబిచ్చాడు. ఆ జవాబుకు ఆశ్చర్యపోతూ, ఇదేమిటి స్వామి, వ్యాస వాల్మీకాదులు తమ కీర్తిని మహోన్నతంగా శ్లాఘించి రచనలు చేసి ఉండగా ఈ జానాబాయి కీర్తనలు మీరు వ్రాయవలసిన అవసరం ఏమిటి అని జ్ఞానదేవుడు అడిగాడు. జ్ఞానదేవ, జానాబాయి కీర్తనలు గానం చేసి తదగుణంగా మనుగడ సాగించేవారు తప్పక నా పాద సన్నిధి చేరుతారు. ఇది నా శాసనం అంటూ పాండురంగడు సెలవిచ్చాడు. భగవంతుడి అనంత కృపకు పాత్రులై తాను తరించి ఇతరులను తరించడానికి దోవ చూపిన భక్త జానాబాయి జీవిత చరిత్ర ఆదర్శము, పరమ పావనము, మోక్షదాయకము. పాండురంగని భక్తురాలైన భక్త జానాబాయి కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై జై పాండురంగ హరి.